నేను శైలజ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మహానటి సినిమాతో స్టార్ హీరోయిన్గా పాపులారిటీ తెచ్చుకుంది కీర్తిసురేష్. ఆ తర్వాత సర్కారు వారి పాట, రంగ్ దే, భోళా శంకర్ వంటి సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. ఇటీవలే కీర్తిసురేష్ దసరా సినిమాలో నానికి జంటగా నటించి సూపర్ హిట్ సినిమాను తన ఖాతాలో వేసుకుంది. అయితే కొద్ది కాలంగా కీర్తిసురేష్ పెళ్లి వార్త సోషల్ మీడియాలో బాగానే హల్చల్ చేసింది. గతంలో అలాంటి వార్తలపై కీర్తి తండ్రి క్లారిటీ ఇచ్చారు. అయినా కీర్తి పెళ్లి వార్తలు ఆగడం లేదు. అయితే తాజాగా మళ్లీ కీర్తిసురేష్ పెళ్లి పీటలెక్కబోతోందన్న రూమర్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అయితే తన చిన్ననాటి ఫ్రెండ్తో 13 ఏళ్ల నుంచి ఆమె రిలేషన్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఇరు కుటుంబ సభ్యులు కూడా తెలపడంతో ఆ వ్యక్తిని తొందరలో కీర్తిసురేష్ పెళ్లి చేసుకోబోతోందట. ప్రస్తుతం కీర్తి పెళ్లి వార్త సోషల్ మీడియాలో షికార్లు చేస్తోంది. ప్రస్తుతం బాలీవుడ్ సినిమాల్లో నటిస్తూ ఫుల్ ఫామ్లో ఉంది ఈ అమ్మడు.